Dear brothers and sisters, ఈరోజు మనము యోసేపు కథ తెలుసుకుందాం. యెహోవా యోసేపుకు తోడై ఉండెను. యెహోవా దేవుడు యోసేపుకు ఏ విధంగా తోడై ఉన్నాడు అనే కథను మనం ఈరోజు సంపూర్ణంగా తెలుసుకుందాం. యాకోబుకు 12 మంది కుమారులని, ఒక కుమార్తెని తెలుసుకున్నాం కదా. సరే, యాకోబుకు 12 మంది కుమారులు, ఒక కుమార్తె. కుమారులలో యోసేపు, బెన్యామీను చిన్నవాళ్ళు. యాకోబుకు యోసేపు అంటే ఎక్కువ ప్రేమ. అతడు యోసేపుకు ఒక విచిత్రమైనటువంటి నిలువుటంగి కుట్టించాడు. యోసేపు తన అన్నలు చేసే చెడు పనులన్నీ తండ్రికి చెబుతూ ఉండేవాడు. కాబట్టి అన్నలు యోసేపుపై పగబట్టి ఉండేవారు. యోసేపు అన్నలు అడవిలో గొర్రెలు కాస్తూ ఉండేవారు. యోసేపు వారి క్షేమ సమాచారం తండ్రికి తెలియజేస్తూ ఉండేవాడు. యోసేపు ఒకరోజు ఒక కలగన్నాడు. ఆ కలలో అన్నదమ్ములందరూ చేనిలో పనలు కడుతున్నారు. వాటిలో యోసేపు పన లేచి నిలబడింది. తక్కిన అన్నల పనలు ఆ పనకు సాష్టాంగపడి నమస్కరించాయి. ఈ కలను గురించి వినిన అన్నలు యోసేపుపై అసూయపడ్డారు. కొన్ని దినముల తరువాత యోసేపు ఇంకొక కలగన్నాడు. ఆ కలలో సూర్యచంద్రులు 11 నక్షత్రములు అతనికి సాష్టాంగపడడం చూశాడు. ఈ కలను గురించి విన్న అన్నలు ఎక్కువ అసూయపడ్డారు. తండ్రి కూడా కోపడ్డాడు. అంటే నేను, నీ తల్లి, మీ అన్నలు అందరం కలిపి నీకు సాష్టాంగ పడతామా, తెలివిందా లేదా అని గద్దించాడు తండ్రి కూడా. యాకోబు యోసేపును అతని అన్నల క్షేమం తెలుసుకుని రమ్మని పంపాడు. వాళ్ళు అప్పుడు షెకెములో గొర్రెలు మేపుతూ ఉన్నారు. అన్నలు దూరం నుండే యోసేపును చూసి, ఈ కలలు గనేవాడు వస్తున్నాడు, వీణ్ణి ఇక్కడే చంపి గుంటలో పడేసి ఏదో ఒక క్రూరమృగం తినేసిందని చెప్తే సరిపోతుంది అని మాట్లాడుకున్నారు. కానీ పెద్దవాడైన రూబేను, వీణ్ణి చంపడం ఎందుకు, బాగా కొట్టి గుంటలో పడేద్దాం అన్నాడు. వారు యోసేపు యొక్క నిలువుటంగిని లాగేసి అతని గుంటలో పడేశారు. వారు భోజనం చేస్తున్న సమయంలో ఆ మార్గంలో ఐగుప్తు దేశం వెళ్తున్న వ్యాపారస్తులు కనిపించారు. అన్నలు యోసేపును వ్యాపారస్తులకు 20 తులముల వెండికి అమ్మేశారు. తర్వాత వేరొక మేకపిల్లను చంపి దాని రక్తంతో యోసేపు అంగీని ముంచి తండ్రికి తెచ్చి చూపించినారు. అంగీని చూసినటువంటి యాకోబు తన కుమారుణ్ణి దుష్టమృగం తినివేసిందనుకున్నాడు. యాకోబు తన ప్రియకుమారుడు యోసేపు కోసం చాలా రోజులు దుఃఖిస్తూ దుఃఖిస్తూనే ఉన్నాడు. వ్యాపారస్తులు యోసేపును తమ వెంట ఐగుప్తు దేశం తీసుకుని వెళ్ళారు. అక్కడ ఫరో చక్రవర్తి రాజ సంరక్షక సేనాపతి అయినటువంటి ఫాతీఫురకు అమ్మివేశారు.
ఈ విధంగా యోసేపు కథ విన్నప్పుడు మనము ఒక రకమైనటువంటి నీతిని తెలుసుకుంటాం. ఈ కథ ఇంకా ఉంది. ఇది ఏం జరిగింది? నీతి నిజాయితీతో వాళ్ళ అన్నలు చేసే చెడులు వాళ్ళ నాన్నకు చెబుతున్నారని చెప్పి అన్నగారే తమ్ముని మీద పగబట్టారు. కలల గురించి నిజం చెబితే అవి ఏమిటో గ్రహించకుండా పగబట్టారు. చివరికి కొట్టి అతన్ని పరాయి దేశానికి అమ్మేశారు. ఇంతటితో ఈ కథ సంపూర్ణంగా పూర్తి కాలేదు. ఈ పాటలో ఇది మొదటిది. ఇక రెండవది కూడా తెలుసుకుందాం నిదానంగా, ఎందుకంటే ఇది చాలా పెద్ద కథ. ఇప్పటి వరకు అన్నలు యోసేపుని ఏం చేశారు? కొట్టారు, ఐగుప్తు వాళ్లకు అమ్మేశారు. ఐగుప్తు దేశంలో ఆయన పోతీఫరు దగ్గర చేరాడు. ఇంతవరకు బాగుంది. ప్రార్థిద్దాం. తండ్రి, యోసేపును ఏ ప్రణాళిక చొప్పున అతని కలలను రప్పించి అన్నల నుంచి దూరం చేసి ఎక్కడ ఉంచాలో ఏం చెయ్యాలో ముందే ప్రణాళిక తెలిసిన గొప్ప దేవుడు మీరు. అలాగే మా జీవితంలో కూడా రాబోయే రోజులు ఏ ప్రణాళికతో ముందుకు సాగనున్నాయో ముందే సిద్ధం చేసిన దేవుడు మీరని మేము నమ్ముతున్నాము తండ్రి. మేమును యోసేపు వలె నిజాయితీగా నీతిగా అందరికీ అనుకూలమైన జీవనం జీవిస్తూ మీకు లోబడి ఉండి బ్రతికే జీవనాన్ని మాకివ్వండి ప్రభువా. మీ వస్తువుగా మీ పంట కోయుటకు మమ్మల్ని ఉపయోగించుకోండి. మీ చేనులో పంట కోయుటకు, మీ వాక్య పరిచర్యను 10 మందికి పంచుటకు ఉపయోగించి మమ్మల్ని కూడా యోసేపు వలె సంరక్షిస్తూ ముందుకు నడిపిస్తారని ఆశిస్తూ మా నజరేయుడైన యేసయ్య నామంలో అడిగి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్. ఈ చిన్న కథను దీవించండి, ఆలకించండి, ఆశీర్వదించండి. ఎవరైనా సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేయండి. కథ చిన్నదే అయినా ఇది చాలా అర్థవంతమైంది. ఈ కథలో రెండో పార్ట్ ఉంది, అది ఇంకా చాలా ప్రాముఖ్యమైంది. చిన్నతనంలో యోసేపును నమ్మారు, తర్వాత యోసేపు ఏమయ్యాడనేది నెక్స్ట్ పార్ట్లో తెలుసుకుందాం. వెయిట్ చేద్దాం. Thank you, thank you very much friends. ఇది చాలా అద్భుతమైన కథ. దేవుడికి లోబడి ఉంటే దేవుడు ఏ రకంగా సంరక్షిస్తాడు, ఎలా ముందుకు నడిపిస్తాడు, దేవుని యొక్క ప్రణాళిక ఎలా ఉంటుంది అనేది ఈ కథలో మనం ఖచ్చితంగా తెలుసుకుంటాము. అందుకే దేవునికి లోబడి ఉండాలి, దేవునికి లోబడి ఉండి బ్రతకాలి. సమాజంలో ఎన్ని ఆటంకాలు వచ్చినా, ఎన్ని సమస్యలు వచ్చినా ఎదురొడ్డి నిలుకోగల ధైర్యం వస్తుంది ఈ కథ వల్ల. కాబట్టి ఈ కథ పార్ట్ 1 విన్న తర్వాత పార్ట్ 2 కూడా ఖచ్చితంగా తెలుసుకోవాల్సిందే. తెలుసుకోకుంటే మనం సంపూర్ణంగా అర్థం కాదు. కనుక ఈ పాఠాన్ని చూడండి, నెక్స్ట్ పాఠం కోసం కూడా వెయిట్ చేయండి. యోసేపు కథ చాలా అద్భుతమైంది. ఎంత నీతిగా, ఎంత నిబద్ధతగా, ఎంత పద్ధతిగా పెరిగాడో, ఆయన తిరిగి తన యొక్క గొప్పతనాన్ని ఎలా చాటుకున్నాడు, ఏ స్థాయికి చేరుకున్నాడు అనేది మనం పార్ట్ 2లో చూద్దాం. Thank you very much.